అమెరికా వాడు మనకి చాలా పెద్ద ఒక వార్నింగ్ ఇచ్చాడండి. వాడేమంటాడు అంటే, భారతదేశమా నువ్వు రష్యాకు మిజైల్స్ పంపించకు, అంటే నీ దేశములో తయారయ్యే మిజైల్స్ వీటిని నువ్వు రష్యా దాకా పంపించకు అని చెప్పి మీకు వార్తాపత్రికల్లో, అంటే వీళ్ళు ఎంత క్రియేటివ్గా రాస్తారు అంటే, అసలు భారతదేశం నుంచి రష్యాకు మిజైళ్ళు వెళ్ళడం ఏంటి, ఇంతంత పెద్ద ఆయుధాలు వెళ్ళడం ఏంటి, ఇందులో ఏమైనా లాజిక్ ఉందా అంటే విషయము వేరేలా ఉంటుంది. ఇప్పుడు మనం ఆలోచించేదేంటి, భారత్లో తయారవుతున్న బ్రహ్మోస్ మిజైల్స్, సో ఇందులో రష్యా కూడా పార్ట్నర్ కాబట్టి వాళ్ళకి ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి, యుక్రెయిన్తో యుద్ధం ఉంది కాబట్టి వాళ్ళు బ్రహ్మోస్ కావాలి అని చెప్పి మనల్ని కోరడము, సో మనము కూడా ఇమీడియట్ ఇమీడియట్గా బ్రహ్మోస్ అనబడే అస్త్రాలను రష్యా దాకా పంపించడము అని చెప్పేసి మనం ఊహించుకోవచ్చు. అలా కుదురుతుందా? అసలు ఇవాళ రష్యాకు ఆయుధాలు ఇచ్చే దేశాల పరిస్థితి ఏంటి? ఈరాన్ వాళ్ళు రెగ్యులర్ బేసిస్లో రష్యాకు చాలా చీప్ మిజైళ్లు, బ్యాలిస్టిక్ మిజైళ్లు పంపిస్తున్నారు. మరి ఈరాన్ మీద ప్రపంచమే శాంక్షన్స్ విధించి ఉంది. అలాగే చైనా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ మిజైల్స్కు సంబంధించిన ఇంజిన్లు ఉంటాయి చూసారా, ఆ ఇంజిన్లు వీళ్ళు రష్యాకు పంపిస్తున్నారు. ఇది మీకు వ్యాపారంగానే ఉంటుంది, కానీ రష్యా మీద శాంక్షన్స్ ఉన్నప్పుడు వాళ్లతో ఏ ఒక దేశము కూడా ఈ ట్రేడ్ అనేది చెయ్యరు, వ్యాపారము చెయ్యరు. అలాంటిది ఈరాన్ చైనా చేస్తున్నారు అంటే మీకు ఆల్రెడీ ఈరాన్ పైన చైనాకు సంబంధించిన సంస్థల మీద శాంక్షన్స్ ఉన్నాయి. ఇవాళ ఇది భారత్ దాకా కూడా వచ్చింది. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు అమెరికా వాళ్ళు క్లియర్గా మనకి చెప్తున్నారు, మీరు మా మిత్రదేశము, మీరు ఈ గొడవల్లో ఇరుక్కోకండి, మీరు ఏ ఒక వస్తువు పంపించినా రష్యా వాళ్ళు దాని డిఫెన్స్ పర్పస్ కోసం వాడారు అనుకోండి, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, అంటే రష్యాకు పలానా పలానా వస్తువులు, ఎక్విప్మెంట్, కాంపోనెంట్స్ పంపకూడదని చెప్పి అమెరికా వాడు తన శాంక్షన్స్ చట్టంలో రాసుకున్నాడు. సో దానిని ఎవరు ఎవరు అధిగమించినా వాళ్ళ మీద వాడు శాంక్షన్స్ విధిస్తాడు. అలా చూసినప్పుడు ఇప్పుడు చూడండి, మీరు నట్లు బోల్ట్లు మీరు రష్యాకు రెగ్యులర్ బేసిస్లో పంపిస్తారు. ఈ నట్లు బోల్ట్లని వాళ్ళు మిజైల్లోకి వాడారు అనుకోండి, మిజైల్ టెక్నాలజీలో వాడారు, ఫిట్ చేయడానికి వాడారు, ఖచ్చితంగా ఇది భారత్ రష్యాకు మీకు వార్ ఫండింగ్ చేస్తున్నట్టే, రష్యాకు సపోర్ట్ చేస్తున్నట్టే. వాళ్ళ వాళ్ళ యుద్ధములో యుక్రెయిన్కి వ్యతిరేకంగా భారత్ కూడా రష్యాతో కలిసింది. ఇది మీకు యావత్ వెస్టర్న్ కంట్రీస్, యూరోప్ యూనియన్ వాళ్ళు భావిస్తారు. సో ఇది మీరు చెయ్యకండి. ఇప్పుడు మీరు స్టీల్ షీట్స్ పంపిస్తారు, వాళ్ళు మిజైల్ మీద ఈ స్టీల్ పూత అనేది వెయ్యొచ్చు కదా, కవరింగ్ చేయొచ్చు కదా, మరి అప్పుడు కూడా భారత్ ఎక్విప్మెంట్ పంపించినట్టే కదా, ఇదంతా డేంజర్ కదా. సో ఓవరాల్గా అమెరికా వాడే ఉంటున్నాడు, నువ్వు అసలు రష్యాతో వ్యాపారమే చెయ్యకు అంటే దీన్ని డ్యూయల్ పర్పస్ టెక్నాలజీ అంటారండి. మీరు ఒక కంప్యూటర్ని ఒక దేశానికి అమ్ముతారు, దాన్ని వాళ్ళు సివిలియన్ పర్పస్కి వాడొచ్చు, డిఫెన్స్ పర్పస్కి వాడొచ్చు. సో అలాంటి వస్తువుల మీద, ముఖ్యంగా రష్యా లాంటి దేశాల మీద శాంక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఇది నువ్వు చెయ్యకు అంటే ఇవాళ పరిస్థితి ఏంటి, యూరో ఏషియన్ ఎకనామిక్ యూనియన్ అంటారు. అంటే భారత్, రష్యా, సెంట్రల్ ఏషియాలో ఉండే దేశాలు. సో వీళ్ళందరూ కలిసి ఒక ట్రేడ్ ఒప్పందంలోకి వెళ్తున్నారు. సో మీకు రేపు రష్యాతో మనకు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంటుంది. మనము రేపు ఏకంగా hundred billion American dollars worth of వ్యాపారము రష్యాతో చెయ్యబోతున్నాం. ఇదంతా మనము చెయ్యకూడదు అంటే అమెరికాకు సమానంగా మనము రష్యాను చూడకూడదు, ఇది వీడి ఉద్దేశం. సో దీనికోసం మన మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకురావడం, ఇది అమెరికా వాడు భావిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఒకవేళ ఇలాంటి ఆయుధాలు, మిజైల్ టెక్నాలజీకి సంబంధించిన పరికరాలు, స్పేర్ పార్ట్స్ వేటిని పంపించినా కూడా మీ కంపెనీల మీద మేము శాంక్షన్స్ విధిస్తాము, మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే ఇవాళ మనం మెల్లమెల్లగా ఏం చేస్తున్నాము, అమెరికన్ డాలర్ లేకుండా వ్యాపారాలు మొదలుపెట్టాం. మొన్న ఇండో రష్యన్ సమ్మిట్, ఇక్కడ మోదీ గారు పుతిన్ గారు ఏం మాట్లాడుకున్నారు, మనము ఒక కొత్త రకమైన కొత్త రకమైన కరెన్సీని తీసుకువద్దాము, మీ దేశము మా దేశము, అలాగే మన మిత్రదేశాలు, మన అందరము కలిసి ఒక కొత్త కరెన్సీని తీసుకురాగలిగితే, అంటే ఇది బ్రిక్స్ కరెన్సీ కాదండి, రష్యాకు భారత్కి మధ్య, అలాగే యూరో ఏషియన్లో ఉండే మీకు ఈ దేశాలు, అంటే ఒక కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తజికిస్తాన్ ఇలాంటి దేశాలతో ఇంకా అర్మీనియాను కూడా మనం కలుపుకోవాలి. సో మనం అందరము కలిసి ఒక కరెన్సీని తీసుకువద్దాము, మన మధ్య వ్యాపారము ఉంటుంది అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుకున్నారు. ఇదంతా ఏంటి, అమెరికాకు ఎక్కడా కూడా ఇష్టము లేని వ్యవహారాలు. అసలు మీరు రష్యా దాకా ఎందుకు వెళతారు, పుతిన్ గారిని ఎందుకు కలుస్తారు, మీరు ఇలాంటి చిక్కుల్లో ఎందుకు ఇరుక్కుపోతారు, మీరు మా మిత్రదేశము కదా, మేమే కదా మీకు టాప్ మోస్ట్ ట్రేడ్ పార్ట్నర్, మరి మాకు వ్యతిరేకంగా మీరు ఈ పనులు ఎందుకు చేస్తున్నారు? చైనా వాడు చేయొచ్చు, ఈరాన్ వాడు చేయొచ్చు, నార్త్ కొరియా వాళ్ళు చేయొచ్చు, కానీ భారత్ చెయ్యకూడదు. అలాంటిది రష్యాతో, రష్యా వాడుతున్న మిజైల్స్లో మీ పరికరాలు మీరు అమర్చగలిగారు అంటే, మీరు అమ్మగలిగారు అనుకోండి, ఇది చాలా పెద్ద చాలా పెద్ద సమస్యలోకి దారితీస్తుంది. మేము మీ మీద శాంక్షన్స్ విధించే అవకాశాలు ఉన్నాయి, దయచేసి ఇది చెయ్యకండి అని చెప్పి అమెరికా వాడు మనకి చెప్పాడు. కానీ ఇప్పుడు మీరు వ్యాపారము అన్నారు అనుకోండి, మీరు విధించిన శాంక్షన్స్ మేము పట్టించుకోవడం లేదు. మేము ఇవాళ కూడా రష్యా వాళ్ళ దగ్గర ఆయిల్స్ కొంటున్నాం కదా, మరి మీరు వాళ్ళ మీద శాంక్షన్స్ విధించారు కదా, మేము పట్టించుకోవడం లేదు కదా. ఫ్రెండ్స్, ఇక్కడ పరిస్థితి ఏమిటి అంటే రష్యా మీద ఏ లెవెల్లో మీరు ఒత్తిడి పెట్టాలో ఆ లెవెల్లో వీళ్ళు ప్లానింగ్ చేస్తున్నారండి. మొన్నటికి మొన్న యూకే, ఫ్రాన్స్ వాళ్ళు మేము అడ్వాన్స్డ్ మిజైల్స్ యుక్రెయిన్కి ఇస్తాం, ఇవ్వడము కాదు మీరు డైరెక్ట్గా రష్యా మీదే దాడులు చెయ్యండి. ఇది ఎవరు చెప్తారండి? ఒక యూకేకో ఫ్రాన్స్కో అంత ధైర్యం ఉంటుందా? ఉండదు. అమెరికా వాడు చెప్పిస్తాడు. జో బైడెన్ ఫోన్ చేసి మీరు ఇలాంటి ఒక ప్రకటన చెయ్యండి, యుక్రెయిన్కి ఇలాంటి ఆయుధాలు పంపించండి, రష్యా వాళ్ళు మిమ్మల్ని ఎదిరిస్తే మేం చూసుకుంటాము. ఇది అమెరికా వాడి యొక్క స్ట్రాటజీ. కాబట్టి అమెరికా వాడు బాస్, వాడు చెప్పాడంటే వీళ్ళు ఏం అనలేరు. కాబట్టి యూకే, ఫ్రాన్స్ ఏమంటున్నారు, డైరెక్ట్గా మీకు ఆయుధాలు ఇస్తాము, మీరు నేరుగా రష్యా మీదే, మాస్కో మీదే దాడులు చేయండి. ఏమండి, మాస్కో మీద మీరు మిజైళ్లు వాడిన తరువాత ఆ దేశం అక్కడ ఉంటుందా? బూడిదైపోతుంది కదా. ఇది అందరికీ తెలిసిన విషయం కదా. కావాలనేసే, అంటే యుద్ధము అనేది వీళ్ళకి కావాలండి. ఇజ్రాయెల్ ఈరాన్ యుద్ధము అంటున్నాం చూసారా, అమెరికా వాళ్ళకి వంద శాతము ఈ వార్ అనేది టాప్ ప్రయారిటీ. సో అలాంటిది రష్యాను మీరు పడగొట్టాలి, వాళ్ళని టోటల్గా కార్నర్ చెయ్యాలి, వాళ్ళను ఆర్థికంగా ఎక్కడా లేకుండా చెయ్యాలి అంటే ఈ యుద్ధం ఇలా కొనసాగుతూనే ఉండాలి అనేదే వీళ్ళ అభిప్రాయం. దాంతో ఇప్పుడు ఇది ఏ లెవెల్కి వచ్చింది, కుర్స్క్ రీజన్ దాకా కూడా మీకు యుక్రెయిన్కి సంబంధించిన సైనికులు వెళ్ళిపోయారు. ఓకే ఫైన్, రష్యా వాళ్ళు వాళ్ళని తిప్పికొట్టారు. కానీ ఇక్కడ రష్యా వాళ్ళు ఏం చెయ్యాలి, పుతిన్ గారు ఏం చేయాలి? కోపం, ఆవేశం, నేను ఏంటో మీకు చెప్తాను రా అని చెప్పి ఒక టాక్టికల్ న్యూక్లియర్ వెపన్ను పుతిన్ గారు వీళ్ళ మీద వాడాలి. అప్పుడు ఏమవుతుంది, ఇది న్యూక్లియర్ వార్ వైపు వెళ్ళిపోతుంది. అప్పుడు యునైటెడ్ నేషన్స్లో కూడా రష్యాకు ఎటువంటి సపోర్ట్ ఉండదు. ముఖ్యంగా భారత్ లాంటి దేశం, మనం ఆల్రెడీ చెప్పున్నాం, దయచేసి అణువస్త్రాలను మాత్రం వాడకండి. ఒకవేళ మీరు వాడేరు అంటే భారత్ కూడా మీకు దూరం అయిపోతుంది. ఇండియా ఇవాళ రష్యాకు దూరం అయింది అంటే రష్యా యొక్క పరిస్థితిని ఎవరూ కూడా ఊహించలేరండి. అలాంటిది ఒక సిచ్యువేషన్ రావాలి. రష్యా వాళ్ళు ఖచ్చితంగా అణువస్త్రాలు వాడాలి. వాడేరు అంటే ప్రపంచం మొత్తం కూడా వీళ్ళని వెలివేసేస్తుంది. ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికే యూకే వాళ్ళు, ఫ్రాన్స్ వాళ్ళు ఇంతలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక పుతిన్కి కోపం వచ్చి డైరెక్ట్గా ఫ్రాన్స్ మీద, యూకే మీద కూడా అణువస్త్రాలు వాడొచ్చు కదా. అలాంటి సిచ్యువేషన్ అంటే ఇది మూడవ ప్రపంచ యుద్ధమే కదా. సో ఇలాంటి ఒక కండిషన్ని క్రియేట్ చేయడానికి యుక్రెయిన్ని రెచ్చగొట్టడం కాదు, భారత్ మీద కూడా చాలా పెద్ద ఒత్తిడి. మీరు రష్యాకు మిజైల్స్ పంపించకండి, డైరెక్ట్గా మిజైల్ స్పేర్ పార్ట్స్, మిజైల్కు సంబంధించిన పరికరాలు, ఎక్విప్మెంట్ ఇలా మాట్లాడడం లేదండి. Don't send missiles to Russia అని చెప్పి క్లియర్గా వీళ్ళు చెప్తున్నారు. మరి అమెరికా వాడు ఇలాంటి ఒక వార్నింగ్ మనకు ఇచ్చాడు, మరి మనం ఆపాలా లేదా వాళ్ళు మా ఆప్తమిత్రులు, వాళ్ళతో మేము ఇలాగే కంటిన్యూ చేస్తాము, ఈ వ్యాపారం ఇలాగే ఉంటుందని మనము చెప్పాలా? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తెలియచేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.